మాజీ స్టార్ హీరోయిన్ రాధ కూతురు కార్తీక హీరోయిన్ గా మెప్పించేందుకు గట్టి ప్రయత్నాలే చేసింది. జోష్, రంగం, దమ్ము వంటి సినిమాలో నటించిన కార్తీకకు ఇప్పుడు అనుకోని అవకాశం వచ్చి పడింది. అదే అమరేంద్ర బాహుబలి భార్య దేవసేనగా నటించే అవకాశం రావడం. అదేంటి, దేవసేన అంటే అనుష్క కదా అనుకోవడంలో ఆశ్చర్యం లేదు. సిల్వర్ స్క్రీన్ పై దేవసేన స్వీటీ అయితే స్మాల్ స్క్రీన్ పై దేవసేనగా కార్తీక నటిస్తోంది. బాహుబలికి వచ్చిన క్రేజ్ ను బేస్ చేసుకుని అనేక ప్లాట్ఫామ్స్ పై ఇది కంటిన్యూ కానుంది. బాహుబలి థీమ్ తో సీరియల్స్ తీస్తామని ఇప్పటికే రైటర్ విజేంద్ర ప్రసాద్ చెప్పాడు కూడా. aarambh ఇప్పుడు హిందీలో ఓ సీరియల్ రూపొందనుండగా ఇందులో దేవసేన పాత్రను లీడ్ చేసుకుని కథ నడపనున్నారు. అంటే కుంతలరాజ యువరాణిగా దేవసేన రాజ్యం చేయడానికి వెనక ఉన్న కథ అన్నమాట. కెరీర్ ఏమవుతుందో అనుకునే పరిస్థితిలో ఉన్న కార్తికకు ఏకంగా బాహుబలి లాంటి క్రేజీ ప్రాజెక్టుకు సంబంధించిన సీరియల్లో నటించే అవకాశం రావడం అదృష్టమనే చెప్పాలి. ఈ రోల్ చేసేందుకు కార్తిక ఇప్పటికే తెగ కష్టపడిపోతోంది. అదంతా రీసెంట్ గా రిలీజ్ చేసిన aarambh టీజర్ లో కూడా కనిపించింది. మరి దేవసేనగా కార్తిక అనుష్కను మరిపించగలదో లేదో చూడాలి.